Koo Koo TV.
ఒక ఊర్లో సుధా అనే ఒక ముసలావిడ నివసించేది. తన కుటుంబంలో తన పెద్ద కొడుకు నిరంజన్ ఇంకా తన కూతురు శిఖ ఉంటారు. తన కూతురు శిఖ ఊర్లో బ్యూటీ పార్లర్ నడుపుతూ ఉండేది. అలా ఒకరోజు సుధా నిద్రపోయి లేస్తుంది. తను చూసేసరికి తన కూతురు రెడీ అయ్యి ఎక్కడికో వెళ్తూ ఉంటుంది. శిఖ, ఇంత పొద్దున్నే తయారయ్యి నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు? ఇంకా బ్యూటీ పార్లర్ తెరవడానికి చాలా టైముంది కదా. నేనీ ఊరు వదిలి వెళ్ళిపోతున్నానమ్మా. ఇక నేను ఈ ఊర్లో ఉండాలనుకోవట్లేదు. నువ్వసలు ఏం మాట్లాడుతున్నావు? ఉండాలనుకోవట్లేదు అంటే ఏంటి నీ ఉద్దేశం? అంతలో సుధా కొడుకు నిరంజన్ అక్కడికొస్తాడు.
శిఖ, నువ్వెందుకు అమ్మకు చెప్పవు? నువ్వు ఈ ఊరే కాదు దేశాన్ని కూడా వదిలి వెళ్ళిపోతున్నానని? అది కూడా నాతో?
సుధా తన కొడుకువైపు చూసి ఇలా అంటుంది. బాబూ, నువ్వసలు ఏం మాట్లాడుతున్నావు?
నేను సరిగ్గానే చెబుతున్నానమ్మా. నేను ఈ చదువు రాని ఊరి వాళ్ళ మధ్య ఉండాలనుకోవడం లేదు. నేను నీతో చాలాసార్లు నా మనసులో మాట చెప్పాను. కానీ నువ్వు ఈ ఊరిని వదలడానికి రెడీగా లేవు.
ఈ ఊర్లో నా భర్త జ్ఞాపకాలు మిగిలున్నాయి. నా ప్రాణం ఈ ఇంటితో ముడిపడి ఉంది. మరి నేను ఎలా రాగలను? అయితే నువ్వు నీ జ్ఞాపకాల ఆసరాతో ఈ ఊర్లోనే ఉండు. మాకిక్కడుండాలని లేదు. అన్నయ్యకి అమెరికాలో జాబ్ వచ్చింది. కంపెనీ తనకి ఒక ఫ్లాట్ కూడా ఇచ్చింది. నేను అన్నయ్యతో పాటే ఉంటాను. మీరిద్దరూ వెళ్ళిపోతే నేనిక్కడ ఒంటరిగా ఏం చేస్తాను? నా ఖర్చులకు ఎవరు డబ్బులిస్తారు?
అదంతా నాకు తెలియదమ్మా. ఒకవేళ నువ్వు నీ ఖర్చుల కోసం ఆలోచిస్తే నువ్వు కూడా మాతో పాటు రావచ్చు కదా. లేదంటే చెల్లెలు ఏ బ్యూటీ పార్లర్నైతే నడుపుతుందో దాన్ని ఇవాళ నుంచి నువ్వే నడిపి నీ ఖర్చుల కోసం డబ్బులు సంపాదించుకో.
ఆ మాట చెప్పి నిరంజన్, శిఖ తమ సామాన్లు తీసుకుని ఇంట్లోంచి వెళ్ళిపోతారు. సుధా పాపం రోజంతా ఏడుస్తూ ఉంటుంది. మరుసటి రోజు సుధా తనలో తను అనుకుంటుంది, అసలు నా కొడుకు కూతురు వాళ్ల గురించి వాళ్ళు ఏమనుకుంటున్నారు? వాళ్ల ఉద్దేశమేంటి? వాళ్లు లేకుండా వాళ్ళమ్మ ఒంటరిగా బతకలేదు అనా? శిఖ బహుశా మర్చిపోతున్నట్టుంది. తను బ్యూటీషియన్ కోర్స్ నా దగ్గరే నేర్చుకుంది. నేను తనకంటే బ్యూటీ పార్లర్ని ఇంకా బాగా నడిపించి చూపిస్తాను. అలా అనుకుని సుధా తన బ్యూటీ పార్లర్ దుకాణానికి వెళ్తుంది. దుకాణం బయట మోహిని బహుశా శిఖ కోసం ఎదురుచూస్తూ ఉంటుందేమో. సుధాని చూడగానే తను ఆశ్చర్యపోతుంది. అమ్మా, మీరిక్కడేం చేస్తున్నారు? శిఖా మేడం రాలేదా? శిఖ వాళ్ల అన్నయ్యతో కలిసి ఈ దేశాన్ని వదిలి వెళ్ళిపోయింది. ఇవాల్టి నుంచి నేనే ఈ బ్యూటీ పార్లర్ని నడుపుతాను. నీకు నాతో కలిసి పనిచేయడానికేమైనా అభ్యంతరం ఉందా? నాకు నా శాలరీ కావాలంతే. పార్లర్ని మీరు నడిపితే ఏంటి, మీ కూతురు నడిపితే ఏంటి, నాకే తేడా ఉండదు.
సుధా నవ్వుతూ బ్యూటీ పార్లర్ లోపలికి వెళ్ళిపోతుంది. కాసేపటి తర్వాత ఒక 20 ఏళ్ల అమ్మాయి బ్యూటీ పార్లర్లోకి వస్తుంది. శిఖా అక్క ఎక్కడుంది? మోహిని చెప్పడానికి ముందే సుధా, శిఖా ఊరు వదిలి వెళ్ళిపోయిందమ్మా. నువ్వు చెప్పు, నీకేం కావాలి? చూడండి, నేను నా మొహం మీద మసాజ్ చేయించుకోవాలనుకుంటున్నాను. మసాజ్ కాస్త బాగా చెయ్యాలి, ఎందుకంటే ఇవాళ నేనొక పెళ్లికి వెళ్ళాలి. సుధా మోహిని వైపు చూసి, ఎదురుగా అక్కడ క్రీముంది కదా, దాన్ని తీసుకో. సుధా తన చేతులతో ఆ అమ్మాయికి మసాజ్ చేస్తుంది. మసాజ్ పూర్తయిన తర్వాత ఆ అమ్మాయి సంతోషంగా, ఒప్పుకోవాల్సిందే అమ్మా, మీ చేతుల్లో ఏదో మ్యాజిక్ ఉంది. మీరు నా మొహంలో చాలా మంచి గ్లో తీసుకొచ్చారు. మీరు మీ కూతురు కంటే చాలా బాగా మసాజ్ చేస్తున్నారు. ఆ మాట చెప్పి ఆ అమ్మాయి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరుసటి రోజు ఆ అమ్మాయి మరికొంతమంది అమ్మాయిల్ని తీసుకుని బ్యూటీ పార్లర్ లోపలికి వస్తుంది. తను సుధా వైపు చూసి, మేడం, నిన్న నేను ఏ ఫంక్షన్కైతే వెళ్ళానో అక్కడ వాళ్ళందరూ నన్నే చూస్తూ ఉండిపోయారు. మీకు తెలుసా ఎందుకో? కేవలం మీరు చేసిన మసాజ్ వల్లే. నా స్నేహితులు కూడా నన్ను అడుగుతూనే ఉన్నారు, వాళ్లు కూడా మీ చేతులతోనే మసాజ్ చేయించుకోవాలి అని. ఇది చాలా మంచి విషయం తల్లి. సుధా అందరికీ మసాజ్ చేస్తుంది. కొన్ని రోజుల్లోనే సుధా బ్యూటీ పార్లర్ ముందు కంటే ఎంతో బాగా నడుస్తుంది. అలా కొంతకాలం గడుస్తుంది. కొన్ని నెలల తరువాత సుధా బ్యూటీ పార్లర్కి ఒక లగ్జరీ కారొచ్చి ఆగుతుంది. కార్లో నుంచి ఒక పొడవైన వ్యక్తి ఒక అమ్మాయితో పాటు బ్యూటీ పార్లర్లోకి వచ్చి సుధాతో ఇలా అంటాడు.
నా పేరు కర్మదాస్, నేను ఒక బిజినెస్ మ్యాన్. రేపు నా కూతురికి పెళ్లి. మీరు మేకప్ చాలా బాగా చేస్తారని నేను విన్నాను.
మీరు నా బ్యూటీ పార్లర్కి మీ అమ్మాయిని తీసుకురావడం నా అదృష్టంగా భావిస్తున్నాను. నా మీద ఇంత నమ్మకముంచి మీ అమ్మాయిని ఇక్కడికి తీసుకురావడం సంతోషం. నేను మీ అమ్మాయిని ఎంత అందంగా తయారు చేస్తానంటే తన వివాహం సమయంలో వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా తననే చూస్తూ ఉండిపోతారు. సుధా విధాయక్ కూతురు మొహానికి మసాజ్ చేయడం మొదలుపెడుతుంది. విధాయక్ సంతోషంగా వెళ్ళిపోతాడు. కాని కాసేపటి తర్వాత అతను కొంతమంది గూండాలను తీసుకుని వస్తాడు.
నువ్వు చేసింది చాలా తప్పు. నేను నీ మసాజ్ పార్లర్ని మూయించేస్తాను.
మీరసలు ఏం మాట్లాడుతున్నారు విధాయక్ గారు? ఉన్నట్టుండి మీకు ఏమైంది? కాసేపటి క్రితం మీరు చాలా సంతోషంగా వెళ్లారు.
నువ్వు నా కూతురు మొహం మీద ఏం చేశావు? తను తన మొహాన్ని మసాజ్ చేయించుకొని ఇంటికొచ్చినప్పటి నుంచి తన మొహం అంతా దురద పెడుతుంది. నీ వల్ల తన మొహం అంతా పాడైపోయింది. నేను పట్నం నుంచి డాక్టర్ని పిలవాల్సి వచ్చింది. నాకు అసలు అర్థం కావటం లేదు ఏం చేయాలో. రేపు తనకు పెళ్ళుంది. అబ్బాయి వాళ్ళు తన మొహం చూసి పెళ్ళిని క్యాన్సిల్ చేస్తారేమో.
నేను ఆ క్రీంతోనే మసాజ్ చేశాను. ఇక్కడికి వచ్చిన ప్రతి అమ్మాయికి నేను ఆ క్రీంతోనే మసాజ్ చేస్తాను.
అదంతా నాకు తెలీదు. ఇవాళ నుంచి ఈ బ్యూటీ పార్లర్ నడవకూడదు.
ఆ మాట చెప్పి విధాయక్ సుధాని బ్యూటీ పార్లర్ నుండి పంపించేస్తాడు. తన పార్లర్కి తాళం వేయిస్తాడు. పాపం సుధా ఎంతో దిగులుగా తన ఇంటికి వెళ్తుంది. అప్పుడే మోహిని అక్కడికి వస్తుంది. అమ్మా, మీ బ్యూటీ పార్లర్ అయితే మూతబడిపోయింది. మీరు నాకివ్వాల్సిన జీతం నాకిచ్చేయండి. నువ్వసలు ఏం మాట్లాడుతున్నావమ్మా? ఒకవేళ నువ్వు నీ జీతాన్ని కొన్ని రోజుల తర్వాత తీసుకుంటే నీకేమైనా నష్టం జరుగుతుందా? చూడండి, నాకు మీ సమస్యలతో ఎటువంటి సంబంధం లేదు. నాకు నా డబ్బులు కావాలంతే. కాని ఇప్పుడు నా దగ్గర డబ్బులు లేవు. నువ్వు నాకు ఈ సమాధానమే చెప్తావని నేను ఆశించానే ముసల్దానా. నీకిలా జరగడం చాలా మంచిదయ్యింది. ఆ మాట చెప్పి మోహిని అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది. తిన్నగా ఆ ఊరి సర్పంచ్ ఇంటికి వెళ్తుంది. మోహినిని చూసి సర్పంచ్ నవ్వుతూ ఇలా అంటాడు.
మొత్తానికి నువ్వు ఏ పనినైతే చేస్తానని మాటిచ్చావో ఆ పనిని చేసి చూపించావు. ఇక ఇప్పుడు నేను నా కూతురుతో బ్యూటీ పార్లర్ పెట్టిస్తాను. అలాగే నీకు నేను అక్కడ రెండింతల జీతం ఇస్తాను.
కాని ఇంకా మీరు ఆ ముసలిదాన్ని ప్రశాంతంగా బతకనివ్వకూడదు. నాకేమనిపిస్తోందంటే ఆ ముసల్ది ఊరికే ఉండదేమో అని.
నువ్వేం కంగారు పడకు. దానికోసం నేను ఒక ఉపాయం ఆలోచించాను.
మరుసటి రోజు సర్పంచ్ కొంతమంది మనుషుల్ని తీసుకుని సుధా ఇంటికి వెళ్తాడు. అతను సుధాతో,
నువ్వు మన ఊరికున్న మంచి పేరుని చెడగొట్టావు. అందుకే నువ్వు ఈ ఊరి నుంచి వెళ్ళిపోవాలి.
మీరసలు ఏం మాట్లాడుతున్నారు సర్పంచ్ గారు?
నేను చెప్పేది నిజమే. నువ్వు విధాయక్ గారి అమ్మాయి మొహాన్ని చెడగొట్టావు. ఒకవేళ నువ్వు ఇక్కడున్నావంటే ఇంకా ఎంతమంది మొహాలు పాడు చేస్తావో ఏమో.
నేను అలా కావాలనేమీ చెయ్యలేదు.
అదంతా నాకు తెలీదు. ఒకవేళ తిన్నగా నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళకపోతే వేరే దారి లేక ఊళ్ళో వాళ్ళందరూ నిన్ను మెడబెట్టి నెట్టాల్సి ఉంటుంది.
కానీ సర్పంచ్ గారు, నేను ముసలిదాన్ని, నిస్సహాయురాల్ని, ఎక్కడికి వెళ్లి తలదాచుకుంటాను?
దాని గురించి నాకు అనవసరం. ముందిక్కడి నుంచి వెళ్ళు.
సర్పంచ్ సుధాని మెడపట్టి తన ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తాడు. సుధా పాపం ఆకలి దప్పికలతో ఒక పొలం దగ్గరికి వెళ్తుంది. అప్పుడే ఒక అపరిచితురాలు సుధా దగ్గరికి వస్తుంది. ఎవరు నువ్వు? నేను నిన్ను చాలాసేపట్నుంచి చూస్తున్నాను. నీ కుటుంబ సభ్యులు ఎక్కడున్నారు? ఆవిడలా జాలిగా అడిగేసరికి సుధా కళ్లల్లో కన్నీళ్లు వస్తాయి. తను ఏడుస్తూ తనకి జరిగిన విషయమంతా చెప్తుంది.
ఇలా చూడు, నీకు కావాలంటే నేను నీకు సాయం చేస్తాను. ఈ ఊరి హైవేలో నాకొక ఇల్లుంది. నేను కూడా ఒకప్పుడు బ్యూటీ పార్లర్ నడుపుతూ ఉండేదాన్ని. అదిప్పుడు మూతబడిపోయింది. నీకు కావాలంటే ఆ బ్యూటీ పార్లర్ని నువ్వు నడుపుకోవచ్చు. మా ఇంట్లో కూడా ఉండొచ్చు. నేను కొన్ని సంవత్సరాలు ఈ ఊరు వదిలి వెళ్ళిపోతున్నాను. కాని మీరు నాకు ఇంత సాయం ఎందుకు చేస్తున్నారు? ఒకరికొకరం సాయం చేసుకోవడం మంచి పద్ధతి, అందుకనే. కాని ఇప్పుడు నా మీద ఎవ్వరూ నమ్మకం పెట్టుకోవడం లేదు. కంగారు పడొద్దు. నువ్వు బ్యూటీ పార్లర్ పెట్టు. నా బ్యూటీ పార్లర్లో ఏదైతే క్రీముందో ఆ క్రీంతోనే నువ్వు వచ్చిన వాళ్లందరికీ మసాజ్ చెయ్యి. ఆ తర్వాత అది చేసే అద్భుతం గురించి నీకే తెలుస్తుంది. సుధా ఆవిడతో కలిసి వెళ్తుంది. ఆవిడ బ్యూటీ పార్లర్ని కళ్ళు పెద్దవి చేసుకుని మరీ చూస్తుంది. ఎందుకంటే అది చాలా అందంగా ఉంటుంది. ఆవిడ సుధాకి అంతా అర్థమయ్యేలా చెప్పి అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది. మరుసటి రోజు సుధా బ్యూటీ పార్లర్ తెరిచి కూర్చుంటుంది. కాసేపటి తర్వాత ఒక ముసలావిడ సుధా బ్యూటీ పార్లర్లోకి వెళ్తుంది. మీరు మీ కూతురికి మసాజ్ చేయించాలా? కాని మీతో పాటు ఇక్కడికి ఎవరూ వచ్చినట్టు అనిపించడం లేదే. మీరసలు ఏం మాట్లాడుతున్నారు? ముసలివాళ్లకి మసాజ్ చేసుకునే అధికారం ఉండదంటారా? నా మొహానికి మసాజ్ చెయ్యండి. నేను కూడా యవ్వనంగా ఉన్న ఈ కాలపు అమ్మాయిలకు తక్కువేం కాదు. సుధా నవ్వుతూ ఆ ముసలావిడకు మసాజ్ చేస్తుంది. ఆవిడ యవ్వనంగా మారిపోతుంది. నేను యవ్వనంగా మారిపోయాను. అసలు ఇదెలా సాధ్యమవుతుంది? ఇది నాక్కూడా అర్థం కావడం లేదు. అసలు ఈ చమత్కారం ఎలా జరిగింది అని. ముసలావిడ యవ్వనంగా మారిపోయింది. తను బోలెడంత డబ్బుని సుధా చేతిలో పెడుతుంది. ఒకరోజు సుధా మనసులో ఒక ఆలోచనొస్తుంది. తనలో తనే అనుకుంటుంది, మన దేశంలో చాలా మంది అమ్మాయిలు ఉన్నారు. వాళ్లకి వయసు మీద పడటం వల్ల ఇంట్లోనే ఉండిపోతున్నారు. ఎవరూ కూడా వాళ్లని వివాహం చేసుకోవడం లేదు. ఇవాల్టి నుండి నేను అటువంటి ఆడపిల్లలకి ఉచితంగా మసాజ్ చేస్తాను. సుధా పేపర్లో ఒక యాడ్ ఇస్తుంది. యాడ్ ఇవ్వగానే తన మసాజ్ పార్లర్కి మరింతమంది ఆడవాళ్లు లైను కడతారు. వాళ్ల వయసు ఎక్కువైన కారణంగా ముసలివాళ్లుగా కనిపిస్తారు. కొన్ని రోజుల తరువాత అదే విధాయక్ కూతుర్ని తీసుకుని సుధా దగ్గరికి వస్తాడు.
నన్ను క్షమించండి అమ్మా. నేను చెడిపోయిన నా కూతురు మొహాన్ని చూసి కాస్త ఎక్కువగానే కోపడ్డాను. నేను మిమ్మల్ని అవమానించాను.
మీ అమ్మాయి మొహం ఎందుకిలా పాడయ్యిందో దాని గురించి నాకైతే తెలీదు. కానీ నా మాట నమ్మండి, మీ అమ్మాయి మొహాన్ని పాడు చేయడంలో నాకు ఎటువంటి సంబంధమూ లేదు.
నా కూతురి పెళ్లి ఆగిపోయింది. ఇప్పుడు తనని పెళ్లి చేసుకోవడానికి ఎవరూ ముందుకు రావడం లేదు.
మీరేమీ కంగారు పడకండి. ఆ మాట చెప్పి సుధా అతని మొహానికి మసాజ్ చేస్తుంది. మసాజ్ చెయ్యగానే తన కూతురి మొహం అందంగా మారిపోతుంది. ఇక్కడ ఊర్లో సర్పంచ్ సుధా బ్యూటీ పార్లర్ నడవటం చూసి చాలా కంగారు పడతాడు. అతను కోపంగా మోహిని వైపు చూసి ఇలా అంటాడు.
అసలు ఇదంతా ఎలా జరుగుతుంది మోహిని?
నాక్కూడా తెలీదు. నాకు తెలిసిందల్లా ఒకటే, ముసలివాళ్లు తన పార్లర్కి వెళ్తున్నారు, తర్వాత యవ్వనంగా మారి బయటకొస్తున్నారు.
అవును, తను బాగా ముసలైన వాళ్ళను కూడా యవ్వనస్తులుగా మార్చేస్తుంది. నెమ్మది నెమ్మదిగా తన పేరు మారుమోగిపోతుంది. ఒకవేళ ఇలానే జరిగిపోతుందంటే ఇంకొన్ని రోజుల్లోనే తన నాకంటే ఎక్కువ పేరు సంపాదించుకుంటుంది.
పేరు సంపాదిస్తుంది కాదు, ఆల్రెడీ సంపాదించేసింది. బహుశా మీకు తెలీదనుకుంటాను. ఏ విధాయక్ కూతురి మొహమైతే నా వల్ల పాడయ్యిందో నిన్న ఆ ముసల్ది తన మొహాన్ని పూర్తిగా మార్చేసింది.
అసలు తన దగ్గర ఈ మాయాశక్తులు ఎక్కడి నుంచి వచ్చాయి?
ఏమో తెలీదు. ఆవిడ ఎక్కడైతే తన బ్యూటీ పార్లర్ నడుపుతోందో ఆ చోటు ఎన్నో ఏళ్లుగా మూతబడి ఉంది. సుధా అక్కడికి ఎలా వెళ్ళింది, దాని గురించి ఎవరికీ ఏమీ తెలీదు. అసలు దీని గురించి ఎవరూ పట్టించుకోవడం లేదు కూడా. ఎందుకంటే సుధా అందరికీ సాయం చేస్తోంది.
నా దగ్గర ఒక ఉపాయం ఉంది. మనం ఈ రహస్యాన్ని తెలుసుకోవడం కోసం తన బ్యూటీ పార్లర్ లోపలికి వెళ్ళాలి. నువ్వు చాలా మంచి బ్యూటీషియన్వి. నువ్వు నాకు నీకు ఎలా మేకప్ చేయాలి అంటే మనమిద్దరం పూర్తిగా ముసలివాళ్లలా కనిపించాలి. ఆ తర్వాత వెళ్ళి చూద్దాం తను అసలు లోపల ఏమి చమత్కారం చేస్తుందో.
వాళ్ళిద్దరూ కూడా ముసలివాళ్లుగా మారి సుధా బ్యూటీ పార్లర్కి వెళ్తారు.
నేను ముసలివాణ్ణి అవటంతో పాటు చాలా అసహ్యంగా తయారయ్యాను. అందరూ నన్ను ఎగతాళి చేస్తున్నారు. నా కోరిక ఏంటంటే మీరు నన్ను యువకుడిగా తయారు చేయాలి.
నేను ఇక్కడికొచ్చిన వాళ్ల మొహాలకి మసాజ్ చేస్తానంతే. వాళ్ళు ఎలా యవ్వనంగా మారుతున్నారో అది నాకు కూడా తెలీదు. నిజానికి మీతో పాటు వచ్చిన ఆవిడెవరు?
తను నా భార్య.
సుధా వాళ్ళిద్దరి మొహాలకు మసాజ్ చేస్తుంది. కాని వాళ్ళిద్దరి మొహాల మీద ఎటువంటి మార్పు రాదు.
నా మొహం ఇంకా అలాగే ఉండిపోయింది. నేను యవ్వనంగా మారిపోలేదు.
అంటే దీనర్థం నువ్వందర్నీ మోసం చేస్తున్నావా? నేను నీ గురించి పోలీసులకి ఫిర్యాదు చేస్తాను. ఆ మాట చెప్పి సర్పంచ్ ఇంకా మోహిని అక్కడ్నుంచి బయల్దేరి ఇంటికి వెళ్ళిపోతారు.
మన ఇద్దరు మొహాలైతే అలాగే ఉండిపోయినాయి మోహిని. బహుశా ఇంకేమైనా ఆలోచన చేయాలేమో.
ఇక ఈ మేకప్ని తీసేసేయ్.
సుధా తనకి సర్పంచ్కి వేసిన మేకప్ శుభ్రం చేయటం మొదలు పెడుతుంది. కాని మోహిని ఎంత ప్రయత్నించినా కూడా మేకప్ మాత్రం పోలేదు.
ఏమైంది మోహిని? ఈ మేకప్ నా మొహం మీద నుంచి ఎందుకు పోవడం లేదు?
నాకు తెలియడం లేదు సర్పంచ్ గారు, అసలు ఇదంతా ఎలా అవుతోందో. నా మొహం మీద నుంచి కూడా మేకప్ పోవడం లేదు. ఇదంతా చూస్తుంటే ఈ మేకప్ మన మొహంలోకి వెళ్ళిపోయిందని అనిపిస్తోంది. సర్పంచ్ ఇంకా మోహిని కంగారుగా తిన్నగా సుధా దగ్గరికి వెళ్తారు.
నన్ను క్షమించు.
నన్ను కూడా క్షమించండి. నా కారణంగానే మీ బ్యూటీ పార్లర్ మూతబడిపోయింది. నేనే మీకు చెడిపోయిన క్రీమ్ ఇచ్చాను. దానివల్ల విధాయక్ గారి కూతురి మొహం పాడయ్యింది. ఇప్పుడు మా ఇద్దర్నీ సరిచేయండి ప్లీజ్. మీరిద్దరూ ఇక్కడ్నుంచి వెళ్ళొచ్చు. బహుశా ఆ భగవంతుడు మీరిద్దరూ చేసిన తప్పులకి మీకు శిక్ష విధించినట్టున్నాడు. ఇక యవ్వనంగా మారడం గురించంటారా? నేను కేవలం అందరికీ మేకప్ చేస్తానంతే. వాళ్ళు ఎలా యవ్వనంగా మారుతున్నారో అది నాక్కూడా తెలీదు. మోహిని ఇంకా సర్పంచ్ ఎంతో దిగులుగా ఏడుస్తూ అక్కడ్నుంచి వెళ్ళిపోతారు. అంతలో అక్కడ ఒక మెరుపు మెరుస్తుంది. ఏ ఆడమనిషి అయితే సుధాకి సాయం చేసిందో ఆవిడ ఎదురుగా వచ్చి నిలబడుతుంది. ఎవరు నువ్వు? నేను మేకప్ దేవతని. నువ్వు ఇబ్బంది పడటం చూసి నేను నీకు సహాయం చేశాను. సంబంధాలు కుదరక బాధపడుతున్న ఆడపిల్లలకి నువ్వు ఎంతో సాయం చేశావు. అది చూశాక నాకు ఎంతో గర్వంగా అనిపించింది. ఇవాల్టి నుంచి ఈ బ్యూటీ పార్లర్ నీ సొంతం. ఆ మాట చెప్పి ఆవిడ మాయమైపోతుంది.
Koo Koo TV.